Hi friends, welcome to my channel Ganishka vlogs. ఈరోజు వీడియో వచ్చి రెస్టారెంట్ స్టైల్లో అయితే బజ్జీలు అయితే తయారు చేశాను. ఉల్లగడ్డ బజ్జ, అంటికాయ బజ్జ, మిరపకాయ బజ్జీ అయితే తయారు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాం. ఉల్లగడ్డలు అయితే ఆ షేప్లో అయితే తరుక్కున్నానండి. అంటికాయ కూడా కట్ చేసుకున్నాను ఆ షేప్లో. సగ్గా అయితే కట్ చేసుకున్నాను. అంటే మిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. మిరపకాయలు చూడండి ఎలా కట్ చేశాను. ఇప్పుడు మనకు కావాల్సిన ఐటెం చూద్దాం. ఒక కప్పు అయితే శనగపిండి అయితే తీసుకున్నాను. సాల్ట్ అయితే వేసుకోవాలి. వంట సోడా అయితే వేస్తున్నాను. మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేయాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు కళాయిలో అయితే ఆయిల్ అయితే హీట్ చేశాను. ఉల్లగడ్డ బజ్జీ అయితే వేస్తున్నాను రెస్టారెంట్ స్టైల్లో. ఎలా పొంగుతున్నాయో చూడండి. చాలా tasty and crispy recipe ready అయిపోయినాయండి ఉల్లగడ్డ బజ్జీ. ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే అంటికాయ బజ్జీ అయితే వేస్తున్నాను. చూడండి ఎలా పొంగినాయో. Very simple and easy recipe. అంటికాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ బజ్జీ అయితే వేస్తున్నాను. అన్నీ అయితే వేసాను పచ్చిమిరపకాయ బజ్జీలు.
అంతేనండి, రెడీ అయిపోయినాయి పచ్చిమిరపకాయ బజ్జీలు కూడా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని కాంబినేషన్ కారం అయితే తీసుకొని ఉల్లిగడ్డ బజ్జీ చూడండి ఎలా కాలిందో లోపల. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ కదా. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అఫ్కోర్స్ ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye.